అదే అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా రైతులకు సంబంధించినంత వరకు ఆర్థిక విషయానికి వస్తే బడ్జెట్లో రైతులకు సంబంధించిన వరకు ఏ విధమైన బడ్జెట్ లేదని చెప్పి అంటున్నారు. చంద్రబాబు గారి హయాంలో ప్రతి సంబంధించిన రైతులకు సంబంధించిన బడ్జెట్ ఉండేది. ఆ బడ్జెట్తో ట్రాక్టర్లు కానివ్వండి, తర్వాత రైతులకు సంబంధించినటువంటి వస్తువులు కానివ్వండి కొనే పరిస్థితి ఉండేది. జగన్ గారు వచ్చినాక అసలు బడ్జెటే లేకుండా పోయింది, అసలు రైతుల పరిస్థితి మరీ దారుణంగా తయారైపోయింది అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
గత ప్రభుత్వం నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్తో పాటు రైతుకి బడ్జెట్ కూడా ప్రకటించేవాళ్ళు. రైతు బడ్జెట్ను కూడా ప్రతిష్టాత్మకంగా అసెంబ్లీలో పెట్టి ఆ బడ్జెట్ని ఏ విధంగా కేటాయిస్తామనేది కూడా చెప్పేవాళ్ళు. గతంలో రైతులకు అవసరమైన పరికరాలు కానివ్వండి, రైతులకు అవసరమైన ట్రాక్టర్లు, అలాగే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా సబ్సిడీ ద్వారా రైతులకు అందజేసి వారిని రైతు రైతుగా పంట అధిక పంట పంట సాగుబడి తేవడం కోసం, దిగుబడి పెంచడం కోసం అనేక పరికరాలను కానివ్వండి, అలాగే వారికి ఏదైతే సలహా సహాయ సహకారాలు అందించడానికి వ్యవస్థల ద్వారా కూడా చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ నుంచి కానివ్వండి అనేక నిధులు వారికి కేటాయించి వారికి అనేక పరికరాలు ఇవ్వడం కానివ్వండి, సబ్సిడీ ద్వారా వాహనాలు ఇవ్వడం కానివ్వండి, వారి అభివృద్ధి కోసం పనిచేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర నాలుగు సంవత్సరాల తన పాలన పూర్తయ్యేసరికి ఏ ఒక్క వ్యక్తికి ఒక ట్రాక్టర్ కానీ, ఒక వే ఏదైతే ఒక స్లింకర్లు కానీ, ఎటు నీటి పరికరాలు కానీ, ఏదైతే బిందు సేద్యానికి ఉపయోగపడే వారి పరికరాలు కానీ ఏ ఒక్క పరికరం ఇవ్వకుండా ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే రైతుని అణగతొక్కి ఏదైతే రైతు పాలిట ఒక భస్మాసురుడిలా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారనేది పూర్తిగా చెప్పొచ్చు. జై జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక ఐదుగురు వ్యక్తులు మాత్రమే ఆనందంగా ఉన్నారు. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరో కూడా ప్రపంచానికి తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డితో తర్వాత సహా ఆ జే గ్యాంగ్ మాత్రమే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అభివృద్ధి చెందింది, బాగుపడింది. మిగతా ప్రజలంతా కూడా అల్లో లక్ష్మణ అంటూ బాధపడతా ఉన్నారు. ఈరోజు వ్యవస్థలన్నింటినీ కూడా కాలరాసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వ్యవసాయ వ్యవస్థనే కాదు, ఈ రాష్ట్రానికి ఏదైతే గతంలో ఆంధ్ర అన్నపూర్ణగా పిలువబడే ఆంధ్రప్రదేశ్ ఈరోజు అలో లక్ష్మణ అంటూ అడుక్కునే పరిస్థితికి, అన్నపూర్ణ అడుక్కునే స్థాయికి దిగజారిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు ఏ విధంగా బాధపడతా ఉన్నారో కూడా చెప్పచ్చు.
అదే అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా మన రాష్ట్రంలో వైసీపీకి సంబంధించినటువంటి మంత్రులు కానివ్వచ్చు, ఎమ్మెల్యేలు కానివ్వచ్చు, వాళ్ళ పనితీరు ఎలా ఉందంటారు? వారి మాట తీరు ఎలా ఉంది?
గతంలో ఎవరైనా కూడా రాజకీయ నాయకుడు అంటే ఒక గౌరవం ఉండేది, అతని పదవికి గౌరవం ఉండేది, ఆ వ్యక్తికి గౌరవం ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని గెలిపించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా పక్క రాష్ట్రాలకు వెళ్తే సిగ్గుపడి తలదించుకు రావాల్సి వస్తుంది. ఎంత దిగజారిపోయాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడంటే అంతకు మించి ఆయన మంత్రులు. ఒక గుడివాడలో ఒకడు ఉంటాడు గుట్కాగాడు, వాడు మాట్లాడతాడు, నోరు తెరిస్తే బూతులు. అతను అతను చూస్తూ ఉంటే టీవీలో టీవీలు కట్టేసుకునే పరిస్థితి ఆడవాళ్ళు. అట్లాగే పక్కనే ఇంకొకడు ఉంటాడు పశువుల డాక్టర్, పశువు కన్నా హీనంగా ప్రవర్తిస్తాడు. అట్లాగే ఇంకొకడు ఉంటాడు అంబటి రాంబాబు, వాడి చరిత్ర చూస్తూ ఉంటే సిగ్గుపడతా ఉంటారు. అనంతపురం ఎంపీ ఒకడు ఉంటాడు, వాడు చూస్తే వాడు వేలాడేసి తిరుగుతూ ఉంటాడు. ఇంకా చూస్తే ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులంటే అసహ్యం కలిగేలా మేము చూస్తూ ఉన్నాం. గతంలో చాలా కాలం నుంచి చాలామంది రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు చూసాం. చాలా ఈ రాష్ట్రంలో డెలిబ్రిటీగా ఉన్న వాళ్ళని కానీ గొప్పగా వాళ్ళని చూస్తూ ఉంటే ఎంత స్థాయికి మనం ఉండాలా, పార్టీ రహితంగా తెలుగుదేశం కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ వ్యక్తికి ఆ ప అతను రాజకీయంగా ఉండే ఆ నాయకుడికి గౌరవించేవాళ్ళం. ఈ వైకాపా నాయకులను చూసిన తర్వాత రాజకీయాల మీద ఏ భావం కలగటమే కాదు, నాయకులంటే అసహ్యం కలిగించేలా ఈ ఈరోజు నాయకుల ప్రవర్తన వైకాపా నాయకులు అలా ఉంది. గతంలో ఎవరు అధికారంలో ఉన్నా కూడా, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా ఒక సహృద్భావ వాతావరణం ఉండేది. ఈరోజు వ్యక్తుల మధ్య కాదు, వ్యవస్థల మధ్య కాదు, చుట్టాల మధ్య, బంధువుల మధ్య కూడా ఈ పార్టీల వైపు దాంతో కొట్టుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇటువంటి చెప్పుకోలేనంత దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్తానంటున్నారు. అది ఎలా ఉంటుంది అంటున్నారు. ఇటు పక్కనకు వచ్చేసరికి జగన్ గారు why not one seventy five నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై సీట్లు మాకే వస్తాయి అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే మూడు రాజధానులు అన్న విషయానికి వద్దాం. మూడు రాజధానులు కడతానన్నారు, ఒక రాజధాని కూడా కట్టని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
ముందు why not one seventy five వెళ్ళిపోయింది, ఎప్పుడు వెళ్ళిపోయింది. Why not one seventy five అంటూ మానేశాడు. మీరు వింటలేదేమో అయితే ఈ మధ్య మీరు ఫాలో అవ్వట్లేదు అనుకుంటా. Why not నన్ను నమ్మండి అనే స్థాయికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు. Why not one seventy five కాదు, why not Pulivendula అని కూడా వాళ్ళని అయితే ప్రతిపక్ష నాయకులు అనే పరిస్థితి ఉంది. పులివెందుల్లో కూడా మేమే గెలుస్తున్నామని ధైర్యంగా ప్రతిపక్షం చెప్పే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే పులివెందుల టీడీపీ ఇన్ఛార్జిని కూడా అరెస్ట్ చేసే స్థాయికి దిగజారిపోయాడు. ఎందుకంటే తొమ్మిది నెలల క్రితం ఆయన ఏదో ఎవరినో ఏదో అన్నాడంట, తొమ్మిది నెలల తర్వాత అతను అరెస్ట్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి తన భయాన్ని తాడేపల్లి ప్యాలెస్లో దాచుకుని ప్రవర్తిస్తూ ఉన్నాడు. Why not one seventy five వెళ్ళిపోయింది, నన్ను నమ్మండి అనే స్థాయికి దిగజారాడు. ఏదైతే మీ నమ్మకం జగన్ అని ప్రజల్లోకి వస్తే అయితే కార్యక్రమం తీసుకుంటే ప్రజలు అన్నారు, నిన్ను నమ్మం బాబోయ్ అని ప్రజలు పారిపోయే పరిస్థితి వచ్చింది.
కొత్త కార్యక్రమం
అట్లాగే మీకోసం జగన్ అంటూ వచ్చాడు, భవిష్యత్తు నేనని వచ్చాడు. నీ బెయిల్ రద్దు అయితే నీకే భవిష్యత్తు లేదు, మాకేం భవిష్యత్తు ఇస్తామని ప్రజలంతా కూడా ఈ బెయిల్ ఎప్పుడు రద్దు అవుతుందో తెలియదు, నీ భవిష్యత్తుకే నీకు గ్యారంటీ లేదు, మాకేం గ్యారంటీ ఇస్తామని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు అడిగే పరిస్థితి. ఇప్పుడు why need Y C P అని అలాగే why needs Jagan అని చెప్తా ఉన్నారు.
Jagan
Jagan you don't want Jagan అని ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వద్దు అని ఒక స్టాంప్ వేశారు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ రాష్ట్రానికి మరి ఒక ఇంకొక ఎలక్షన్ వరకు జగన్మోహన్ రెడ్డి ఉండడం అనేది ప్రస్ఫుటం అయిపోయింది. అట్లాగే మూడు రాజధానులు రోజు జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో నన్ను అందరూ అంటున్నారు, నేను ఇక్కడే రాజధాని కడతాను, నా ఇల్లు కట్టుకున్నా అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి తొమ్మిది రాష్ట్రాల్లో ఇళ్ళు ఉన్నాయి, దాంతోపాటు amaravati లో కూడా ఉంది. ఇప్పుడు వైజాగ్లో ఒక ఇల్లు కడతా ఉన్నాడు. కాకపోతే కోర్టు నుంచి ఏమొస్తుందో తెలియదు కాబట్టి ఇప్పుడు దాని గురించి మాట్లాడకూడదు. బట్ ఏదైనా కానీ ఇల్లు కట్టుకోవడం అనేది ఎవరి దగ్గర ఎవరి దగ్గర అది దోచుకుని అక్కడ ఇల్లు కట్టుకున్నాడో కూడా, ఎవరికి ఏం తాయిలాలు ఇచ్చి ఇల్లు కట్టించుకున్నాడో కూడా అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక మోసం.
మోసగారి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద జగన్మోహన్ రెడ్డికి ప్రేమ లేదు. జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది ఏంటంటే ఈ గతంలో తండ్రి పాదయాత్ర చేస్తూ చూసిన స్థలాలు, భూములు ఏదైతే ఉన్నాయో విలువైన భూములు ఏమైనా కొట్టేయాలన్న ఒక ఉద్దేశంతోనే గతంలో లక్ష కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంపదలను ఏ విధంగా కొల్లగొట్టాలో తెలుసుకుని పూర్తిగా కొల్లగొట్టేసి రాష్ట్రాన్ని అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడుక్కునే స్థితికి తెచ్చిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మరొక్కసారి ఆహ్వానించే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డిని మొహం మీదే కొట్టే పరిస్థితి కూడా ఈరోజు ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తర్వాత ప్రజల్లోకి వెళ్ళిందే లేదు. ప్రజల్లోకి వెళ్ళాలన్నా కూడా రెండు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వెళ్ళే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని రోడ్డెక్కితే ఏదైతే ఎలాగైతే ఎమ్మెల్యేలను కొడతా ఉన్నారో తిప్పి తిప్పి కొడతాక ఆ విధంగా సిద్ధంగా ఉన్నారు.
అదే అదేవిధంగా తీసుకుంటే అన్న చివరికి వచ్చేద్దాం. మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు, కొన్ని మండలాలు, కొన్ని జిల్లాల్లో కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధిత కరువు ప్రాంతాలని కేంద్రానికి నివేదించిన పరిస్థితి ఏర్పడలేదు. సీఎం గారు మౌనంగా ఉంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే ప్రత్యేక హోదా కూడా తీసుకొస్తానని చెప్పి స్టార్టింగ్లో చెప్పారు. ఆ ప్రత్యేక హోదా కూడా తీసుకురాని పరిస్థితి ఏర్పడుతుంది. మద్యపాన నిషేధం చేస్తానన్నారు, మద్యపాన నిషేధం చేయలేదు. ఈ మూడు మొక్కలు మీరు చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు తను చెప్పిన మాట మీద ఎప్పుడు నిలబడ్డు. అతను ఆ మాట మీద అసలు స్టాండ్ అయ్యే పరిస్థితే లేదు. అందరికీ తెలిసిన విషయమే. మూడు రాజధానుల పేరుతో రాజధానులు నాశనం చేశాడు. అలాగే ప్రత్యేక హోదా మెడలు వంచుతానన్నాడు. పాపం ఆయన వెళ్ళి మోడీ గారు కాళ్ళు పట్టుకుంటున్నాడు. తన జైలు నన్ను జైలుకు పంపమాకండి, నా కేసు మళ్ళీ హీరింగ్ రాకుండా చూడమని మోడీ గారు కాళ్ళు పట్టుకుంటూ ప్రత్యేక హోదాని తొంగలో తొక్కిన జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నష్టాలకి కూడా జగన్మోహన్ రెడ్డి మూలం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని తిరిగి గెలిపించే పరిస్థితి లేదు. ఈరోజు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అడిగిన ఒక్క ఛాన్స్ మేము ఇచ్చాం, తిరిగి నువ్వు రావక్కర్లేదని ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.